ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు praise the Lord. Happy friendship day. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన స్నేహితుడు. సామెతల గ్రంథము పదిహేడు పదిహేడులో మాట్లాడుతున్నాడు. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించుడు ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును కదా. నిజమైన స్నేహితుడు విడవకుండా ఉంటాడంట. అటువంటి స్నేహితుడు విడవక ఎప్పుడైతే తన స్నేహితుని పట్టుకొని ఉంటాడో దుర్దశ, కష్టకాలము, నష్టకాలము, వేదన, దుఃఖము, ప్రతి ప్రతికూల పరిస్థితులలో అటువంటి స్నేహితుడు విడవకుండా ప్రేమిస్తాడట. ఎవరు? నిజమైన స్నేహితుడు. మరి నీకు నిజమైన స్నేహితుడు ఉన్నారా? నీ స్నేహితులు నీ కష్ట నష్ట కాలములలో నీతోనే ఉంటున్నారా? లేదు అంటే నీకు అన్నీ ఉన్న సందర్భాలలో నీ స్నేహితులు నిన్ను అతుక్కొని ఉండి నీవు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడ్డా, నువ్వు ఎక్కడ ప్రయాణమైనా నీతో కలిసి కుప్పలు కుప్పలుగా వచ్చారా? మరి ఇప్పుడు నీ స్థితి ఏమై ఉంది? ఇప్పుడు నీ స్థితి అంతయు తారుమారైపోయేసరికి నీ స్నేహితుడు కూడా నీతో ఉన్నాడా? లేదంటే నీ స్నేహితుడు నిన్ను విడిచిపెట్టి ఉన్నారా? నిన్ను ఒంటరిని వారిని చేసి ఉన్నారా? నీ జీవితం ఏమిటి? ఒక్కసారి ఈ మాట గమనించు ప్రియ సహోదరి సహోదరుడు. ఏమిటంటే నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించునంట. నిజమైన స్నేహితుడు విడవకుండా ఎందుకు ప్రేమిస్తాడంట అంటే దీని భావం ఏమిటంటే, నిజమైన స్నేహితుడు కష్టాలు నష్టాలు ఉన్నప్పుడు కూడా తన స్నేహితుడిని ప్రేమిస్తాడు. ఎలా? వాడి దగ్గర అన్నీ బాగున్నప్పుడే వాడు స్నేహితుడు కాదు, ఏమీ లేని స్థితిలో కూడా వాడు మన స్నేహితుడే. వాడు నష్టపోయినా మన స్నేహితుడే, వాడికి చెడ్డ పేరు వచ్చినా మన స్నేహితుడే, వాడు దీన దశలో ఉన్న మన స్నేహితుడే. మనమందరము ఉన్నత వస్త్రములు వేసుకొని కాస్ట్లీ బైకులలో తిరిగినా, వాడు కాలినడకన వచ్చినా వాడు మన స్నేహితుడే అని నిజమైన స్నేహితుడు ప్రేమిస్తాడు. అదే నిజము కాని స్నేహితుడు వెక్కిరింతల పాలు చేస్తాడు, దుర్దశలో పట్టించుకోడు. కాబట్టి విడవకుండా ప్రేమించడం అని అంటే అంటే ఏమిటంటే తన స్నేహితుడు ఏ పరిస్థితులలోనూ వదిలిపెట్టకుండా ఎల్లప్పుడూ కూడా ప్రేమిస్తూ ఉంటాడు. ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా విడవకుండా ప్రేమిస్తాడు. కాబట్టి ఎప్పుడైనా నిజమైన స్నేహితుడు ఏమి కోరుకుంటాడంటే స్నేహితుణ్ణి ప్రేమిస్తాడు. ప్రేమించడమే కాదు, ప్రేమించిన ఆ స్నేహితుడిని గాయపరుస్తాడు కూడా. ఎందుకు గాయపరుస్తాడంటే సామెతలు ఇరవై ఏడు ఆరులో ఉంటుంది దేవుని వాక్యము, మేలును కోరి స్నేహితుడు గాయము చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెట్టునట. ఎందుకు పెట్టాడు స్నేహితుడు? ఎందుకు మేలు కోరాడు? మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏమని అంటున్నాడంటే, స్నేహితుడు మన మంచి కోరి మనల్ని విమర్శిస్తాడు, కానీ శత్రువు మనల్ని పొగుడుతాడు. ఎందుకు విమర్శిస్తాడు, ఎందుకు గద్దిస్తాడు అంటే మనము చేసే పని స్నేహితుడు మేలుకరంగా స్నేహితునికి కనబడ కనబడినప్పుడు ఆ స్నేహితుడు ఇది చేస్తే బాగుండదు, ఇది చేస్తే బాగుంటుంది అని, ఇదిగో నువ్వు ఆ మాట మాట్లాడకూడదు, అది తప్పు అవుతుంది, ఇదిగో నువ్వు ఈ విధంగా జీవించు, ఇదిగో నీ ప్రవర్తన ఇది అని నిజమైన స్నేహితుడు మేలు చేయాలని గాయం చేస్తాడు. ఆ మాటలు కఠినంగా ఉంటాయి, ఆ మాటలు గుచ్చుకుంటాయి, ఆ మాటలు కన్నీటికి వేదనకు గురి చేస్తాయి. అయినప్పుడు మనం గమనించాలి, నన్ను ఈ విధంగా అన్నాడేంటి నా స్నేహితుడు అని కాకుండా, ఎందుకు అన్నాడు నా స్నేహితుడు నన్ను ఈ విధంగా, నన్ను అంటాడా అని ఆ విధంగా అనుకోకుండా, నీ స్నేహితుడు నిన్ను గాయపరుస్తున్నప్పుడు నీ స్నేహితుడు నిన్ను గాయపరిచిన మాటలలో నువ్వు మేలును వెతుక్కో, ఆ మాటలలో నీ క్షేమాన్ని వెతుక్కో, ఆ మాటలలో నీ మంచితనాన్ని వెతుక్కో, ఆ మాటలలో నీ స్థితిగతి మార్చబోతుంది అని వెతుక్కో. ఎందుకంటే నీ స్నేహితుడు నిన్ను నిజంగా ప్రేమించాడు కాబట్టే నువ్వు చేసే ప్రతి అంటే వ్యతిరేకించేది ప్రతిదానికి నీకు అడ్డం వస్తున్నాడు అనుకోకుండా ప్రతిదాన్ని నీకు ఎత్తి చూపిస్తున్నాడు. నీకు ప్రతిదాన్ని ఎత్తి చూపించినప్పుడు ఎత్తి చూపిస్తాడు. ఎత్తి చూపించినప్పుడు నువ్వేమన్ ఏమనుకున్నానంటే మేలు చేయడానికే స్నేహితుడు గాయం చేస్తున్నాడు. అదే పగవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడు. ఎందుకు? నువ్వు రాంగ్ రూట్లో వెళ్ళినా, నీవు చేయబోయేతున్న బిజినెస్ అది కరెక్ట్ వేలో వెళ్ళకపోయినా నిన్ను బాగా చేస్తున్నావు, ఏ జరగని, ఏ కానీ, ఏ నువ్వు బాగా మాట్లాడావు, ఏ వాడు గొడవకు వస్తుంటే నువ్వు చక్క బాగా మాట్లాడావు, సరైన సమాధానం, ధీటైన సమాధానం ఇచ్చావని పగవాడు నిన్ను మెచ్చుకుంటాడు. ఆ మెప్పులో నువ్వేమి చూడాలనంటే నన్ను పడగొడుతున్నాడు. నీ ఆత్మకు తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు, నీవంటున్న మాట తప్పు, నువ్వు ప్రవర్తిస్తున్న ప్రవర్తన రాంగ్ అని నీకు తెలుసు. కానీ నీవెవరి మాట వింటున్నావు అక్కడ? నిన్ను ముంచే శత్రువు మాట వింటున్నావు, పగవాడి మాట వింటున్నావు. అందుకనే ఈ రోజులలో ఏమైపోయిందంటే నిజాన్ని చెప్తే ఎవరు నమ్మరు, అబద్ధాన్ని చెప్తే అతి సులువుగా నమ్ముతారు. అబద్ధం వెనుక త్వరగా పరిగెత్తుతారు, నిజం వెనుక బ్రతిమిలాడినా రాలేరు. ఎందుకు రాలేరు వాళ్ళ వాళ్ళ విధంగానంటే, ఏ విధంగా అంటే శత్రువు మనల్ని పొగుడుతూ ఉంటాడు కాబట్టి ఆ పొగుడింపులకు మనం పడిపోతాం. ఆ పొగుడింపులకు మనము అలా ఐసైపోతాం అన్నట్లు. కాబట్టి ఒక్కసారి గమనించాలి, నిజమైన స్నేహితుడు. అందుకే నీ నిజమైన, నీ ప్రియమైన, నీ కొరకు ప్రాణము పెట్టి నీ కొరకు తన జీవితాన్ని అర్పించిన యేసు ప్రభుల వారి నిజమైన స్నేహితుడు. ఆయనను చూడు, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నిన్ను రక్షించుట కొరకు, నిన్ను సురక్షితంగా సేవ్ చేయుట కొరకు, నీ ఆత్మ నరకంలోకి వెళ్లకుండా ఉండుట కొరకు. ఈ లోకంలో తను నిన్ను ప్రేమించి అందరు విడిచిన నేను విడువను, ఇదిగో నేనున్నాను అని ఆయన నీతో చెప్తున్నాడు. ఎలానో తెలుసా? ఆయన వాక్యము నువ్వు చదువుతున్నప్పుడు ఆయన ముఖ రహస్య ముఖకాంతిలో మన రహస్య పాపాలు మనల్ని ఎత్తి చూపిస్తాయి. ఆయన ముఖకాంతిలో మనం ఏమి చేస్తున్నాం అనేది ఎత్తి చూపిస్తాయి. ఆయన ముఖకాంతి ఏం కాంతి ఏమిటో తెలుసా? తన ముఖకాంతి దైవ వాక్యము. ఆ వాక్యము చదువుతున్నప్పుడు ఆ ప్రియమైన స్నేహితుడు మనతో మాట్లాడతాడు. మాట్లాడుతున్నప్పుడు మన అంతరంగంలో మనము చేసే ప్రతి ఒక్క పనిని మనల్ని హెచ్చరిస్తుంది. నిజమా కాదా, అబద్ధం మాట్లాడుతున్నామా, సత్యం మాట్లాడుతున్నామా, మనము రేస్ అవుతున్నామా, నిదానంగా మాట్లాడుతున్నామా, ఆ క్షణం మన మేము రేసు అయ్యాం అవ్వకూడదు కదా అని మనస్సాక్షితో. అంటే ప్రతి దానిని ఎందుకు అలా చెప్తుందనంటే దేవుని వాక్యము నిజమైన స్నేహితుడు కాబట్టి నిన్ను మేలు కోరి ఇది తప్పు, ఇది రైట్ అని చెప్తున్నారు. కాబట్టి ప్రియమైన స్నేహితుడు యేసు ప్రభుల వారు. నిజమైన స్నేహితుడు మేలు కోరి గాయములు చేస్తున్నాడు కదా. నిజమైన స్నేహితుడు కాబట్టి నిన్ను విడువక ప్రేమిస్తున్నాడు. ఈరోజు సమాజము, సంఘము అందరు నిన్ను వదిలేయొచ్చు, కానీ నిజమైన దేవుడు, నిజమైన స్నేహితుడు నిన్ను వదలలేడు. ఎందుకంటే నీ కష్టాల్లో, నీ నష్టాల్లో, నీ ఇరుకులో, నీ ఇబ్బందులో, నీ వేదనలో, నీ దుఃఖంలో నీ వెన్నంటి ఉంటున్నాడు. నీ వెన్నంటి ఉండి నిన్ను నిత్యం పలకరిస్తున్నాడు. నిన్ను పలకరిస్తున్న నీ స్నేహితుడే నీ నిత్య జీవానికి వారసుడ వారసుల్లా నిన్ను చేనయింటున్నాడు. కాబట్టి నీవు ఎప్పుడైనా దేవుడు వాక్యం నువ్వు వింటున్నప్పుడు నీ గాయము తలుగుతుంది, నీకు ఆ వాక్యము బాణం వల్లే గుచ్చుతుంది అని అన్నప్పుడు నీవు సెటరైట్ అవ్వాలి. ఎందుకంటే నిజమైన స్నేహితుడు నిన్ను విడవకుండా ప్రేమిస్తున్నాడు. నిజమైన స్నేహితుడు నీ మేలు కోరి అక్కడ నీ గాయం తగిలిస్తున్నాడు. ఆ గాయము చాటులోనే ఉంది నీ ఆశీర్వాదం, ఆ గాయము చాటులోనే ఉంది నీ విడుదల, ఆ గాయము చాటులోనే ఉంది నీ క్షేమము. కాబట్టి ఆ గాయము చేస్తున్నాడు స్నేహితుడు అనే దానికంటే ఆ గాయము చాటున నాకు ఏమి ఉంది, ఏమి దాచి ఉంచాడు, ఈ స్నేహితుడు నన్ను ప్రేమిస్తున్నాడని చూడు. అదేవిధంగా నీవు శత్రువు నేను పొగుడుతున్నాడు అని అంటే ఇది అపవాది వేసిన పన్నాగమని పసిగట్టొచ్చు. నీవు ఎప్పుడు దైవవాక్యాన్ని పరిపూర్ణంగా చదివి దైవవాక్యంలో నీవు పరిపూర్ణతలోకి వెళ్ళినప్పుడు ఆ పరిపూర్ణతలోకి వెళ్ళిన ఆ దైవవాక్యము నిన్ను ఎలా తీసుకెళ్తుందంటే ప్రతిదాన్ని నీవు పసిగట్టి నువ్వు గమనించే ప్రత్యక్షతలోకి నిన్ను తీసుకెళ్తుంది. ఆ ప్రత్యక్షత యేసుక్రీస్తు, ఆ ప్రత్యక్షత యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఆ ప్రత్యక్షతలో, ఆ వెలుగులో నిన్ను ప్రతి చీకటిని కనుగొనుటకు దేవుడు నీకు శక్తిని ఇస్తాడు. నిజమైన స్నేహితుడు నీలో ఉంటాడు కాబట్టి నిన్ను విడువకుండా ప్రేమిస్తాడు. నిజమైన స్నేహితుడు నీలో ఉంటాడు కాబట్టి తప్పు జరగకుండా గాయపరుస్తాడు. నిజమైన స్నేహితుడు మనలో ఉంటాడు కాబట్టి అనునిత్యం మనల్ని సేవ్ చేస్తాడు. కాబట్టి నిజమైన స్నేహితుడు ఎవరైనా నీకున్నారంటే the my best friend యేసు ప్రభుల వారని చెప్పండి. ఎవరు నీ నిజమైన స్నేహితుడు? I love Jesus అని చెప్పండి. ఎందుకో తెలుసా ఈ మాట చెప్పమని అంటున్నానంటే, లోకములో ఎన్ని పరిస్థితులు తారుమారైనా, జీవితమే తారుమారైనా నిన్ను ఎన్నడూ విడవడు. ఎప్పటి వరకు తెలుసా? యుగ సమాప్తి వరకు. ఈరోజు భూమి మీద ఉన్నంత మట్టుకే కాదు, యుగ సమాప్తి వరకు నిన్ను విడవడు. విడువని స్నేహితుని పట్టుకో, విడువని స్నేహితుని నిన్ను పెంచుకో, విడువని స్నేహితుడితో కలిసి జీవించు. విడువని స్నేహితుడు నీకు వరములిస్తాడు, నీ జీవితాన్ని ఉన్నత స్థితిలో ఉంచుతాడు. లెక్కింపు లేని, గుర్తింపు లేని నీ భవిష్యత్తును, నీ బ్రతుకును ఒక ఉన్నతమైన స్థాయికి నిన్ను గాయాలు చేస్తూ మేలు కోరుతూ ఆ స్నేహితుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు. నేను ఉన్నతమైన స్థితికి నడిపించే నీ స్నేహితుడిని చూస్తావా, పగవాడిని చూస్తావా? పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టి నిన్ను అక్కడే కూర్చోబెడతాడు. స్నేహితుడు గాయాలు చేస్తూ నిన్ను పైకి లేపుతాడు. ఆ గాయాలను చూడు నీవు. కాబట్టి నిన్ను ఉన్నత స్థితిలోకి నడిపించే నీ స్నేహితుని చూడు. నీవు నిత్యము మరవకుండా ఎడబాయని దేవుణ్ణి చూడు. అప్పుడు దేవుని ముఖకాంతిలో నీ ప్రతి రహస్య పాపమును వెతుక్కుంటాం, వదిలేస్తాం. ప్రతి గాయములో ఆశీర్వాదాన్ని వెతుక్కుందాం. ప్రేమించిన నిజమైన స్నేహితుని చూద్దాం. మనుషుల వైపు చూడకు, పడిపోతావు. దేవుని వైపు చూడు, నిలబడతావు. నిజమైన స్నేహితుని పట్టుకో, తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord. మూడు రోజుల ఉపవాస ప్రార్థన పండగలు menohh jesus channel వారు నిర్వహిస్తున్న నాలుగు, ఐదు, ఆరు మూడు రోజులు తొమ్మిది సెషన్లు. నాలుగున్నరకు ఉదయకాలం ఐదున్నర వరకు స్తుతి ధూపం ఉంటుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఉదయకాలంలో ఫస్ట్ సెషన్ ఉంటుంది. నైటు సెకండ్ సెషన్ ఎప్పుడు ఉంటుందంటే థర్డ్ సెషన్ థర్డ్ సెషన్ ఎప్పుడు ఉంటుందంటే ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు. పాల్గొనండి, ప్రార్థించండి, దైవ దీవెనలు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. Praise the Lord.